హలో అండి, అందరికీ నమస్కారం. యూట్యూబ్, ట్విట్టర్, వాట్సాప్లో వరుసగా lithium next gold sir, copper demand boom ఉంది, డబుల్ ట్రిపుల్ రిటర్న్స్, ఇవన్నీ వింటుంటే కాపర్లో పెట్టుబడి పెట్టాలా లేక లిథియంలో పెట్టుబడి పెట్టాలా అని డౌట్ వచ్చిందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం సింపుల్గా కంపేర్ చేద్దాం copper versus lithium investment point of వ్యూలో ఏది బెటర్, ఏది స్టేబుల్, ఏది రిస్కీ, ఎప్పుడు ఏది కన్సిడర్ చేయొచ్చు. వీడియో చివరిలో ఒక చిన్న డిస్కషన్ చెక్ లిస్ట్ కూడా ఇస్తాను, డెసిషన్ చెక్ లిస్టు. దాంతో మీకు మీ రిస్క్కి మీ గోల్కి ఏది లాజికల్లీ సూట్ అవుతుందో మీరే డిసైడ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో money, investment, scams, FinancialAwareness గురించి ఈజీగా మాట్లాడుకుంటాం. ఇక లేట్ చేయకుండా కాపర్ వర్సెస్ లిథియం ఇన్వెస్ట్మెంట్లోకి వెళ్దాం. Welcome to GopiVlogs, నేను మీ గోపి. ముందుగా చిన్న డిస్క్లైమర్ అండి, ఈ video only education and information purpose మాత్రమే, ఇన్వెస్ట్ చేయమని లేదా చేయొద్దని అడ్వైజరీ అయితే కాదు. First of all copper and lithium basics చూద్దాం. అసలు కాపర్ అంటే ఏంటి? కాపర్ అనగానే మనకి మోస్ట్లీ వైర్స్, ఎలక్ట్రిసిటీ గుర్తొస్తాయి. కాపర్ ప్రధానంగా యూజ్ అయ్యేది power sector, construction sector, automobiles and EVs, renewable energy. So power సెక్టర్లో మనకు తెలిసిందే వైర్స్, ట్రాన్స్ఫార్మర్స్, కన్స్ట్రక్షన్లో బిల్డింగ్, వైరింగ్, ప్లంబింగ్ ఇలాంటి వాటిల్లో, అలాగే ఆటోమొబైల్స్లో మోటార్స్, ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాంటివి, రెన్యూవబుల్ ఎనర్జీలో సోలార్, విండ్ రిలేటెడ్ ఎక్విప్మెంట్. అంటే ఎకనామీ గ్రో అయినా, ఇన్ఫ్రా బిల్డ్ అయినా, ఎలక్ట్రిఫికేషన్ పెరిగినా కాపర్ డిమాండ్ కూడా లాజికల్లీ పెరుగుతుందన్నమాట. ఇప్పుడు లిథియం ఏంటి చూద్దాం. లిథియం అంటే మనందరికీ తెలిసిందే, దానికి కారణం batteries. Yes, lithium ion batteries use అయ్యేది mobiles, laptops, gadgets, electronic vehicles like cars, bikes, buses అలా అనమాట. ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్స్లో సోలార్ are wind పవర్ని స్టోర్ చేసుకోవడానికి కూడా మనకి లిథియం యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనం గమనించాల్సింది, ఈవీ అడాప్షన్ పెరుగుతున్నంత వరకు లిథియంకి హైప్ ఉంటుంది. అందుకే అందరూ లిథియంలో పెడితే, పెట్టుబడి పెడితే ఫ్యూచర్లో పెద్ద రిటర్న్స్ వస్తాయని ఆలోచిస్తూ ఉంటారు. అసలు కాపర్లో అయినా లేదంటే లిథియంలో అయినా ఎలా ఇన్వెస్ట్ చేస్తాం? డైరెక్ట్గా మెటల్గా కాదు, ఇండైరెక్ట్ రూట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే స్టాక్స్, Thematic MutualFunds లేదా ETFs, International ETFs. వీటికి సంబంధించిన కంపెనీస్ మీద మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. డైరెక్ట్గా బార్ are copper plate లేదా లిథియం ఇగ్నైట్ కొనొద్దు, అది మన పని కాదు, ట్రేడర్స్ పని అనమాట. మనకి నార్మల్గా స్టాక్స్, ETFs, funds ద్వారానే ఎంట్రీ ఉంటుంది. ఇప్పుడు కాపర్ ఇన్వెస్ట్మెంట్లో ప్రోస్ అండ్ కాన్స్ చూద్దాం. ప్రతిదానికి ప్రోస్ అండ్ కాన్స్ అని ఉంటాయి కదా, అలాగే కాపర్లో చూద్దాం. కాపర్ ఇన్వెస్ట్మెంట్ యొక్క పాజిటివ్స్ చూస్తే first of all power, housing, EV, infra ఇలా చాలా రంగాల్లో వైడ్ డిమాండ్ బేస్ ఉంది.
ఎకనామీ డెవలప్మెంట్ పెరుగుతున్న డిమాండ్ స్టోరీ ఉంది. రిలేటివ్లీ మెచ్యూర్ మార్కెట్ కూడా. కాపర్ డికేట్స్ నుంచి ట్రేడ్ అవుతుంది, I mean చాలా కాలం నుంచి ట్రేడ్ అవుతుంది. Supply demand data, usage pattern comparatively predictable. థిమెటిక్గా కాకుండా సపోర్టింగ్ మెటల్గా గుర్తింపు ఉంది. ఈవీలు ఉన్నా లేకపోయినా ఎలక్ట్రిఫికేషన్ ఇన్ఫ్రా డిమాండ్ వల్ల కాపర్కి బేస్ డిమాండ్ ఉంటుంది. సో కాపర్ ఇన్వెస్ట్మెంట్లో రిస్కులు కూడా ఉన్నాయి. రిస్కులు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సైక్లిక్ నేచర్. అంటే ఎకనామీ స్లో అయితే కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రా నెమ్మదిగా తగ్గుతుంది. కాపర్ డిమాండ్ ప్రైస్ కూడా ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాగే నెక్స్ట్ కమోడిటీ ప్రైస్ వొలైటాలిటీ, అంటే global news, China demand, mine strikes etcetera ఇలాంటి వాటి వల్ల కాపర్ ప్రైస్లో year to year big swings రావచ్చు అనమాట. కంపెనీ స్పెసిఫిక్ రిస్క్ అంటే స్టాక్స్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తే మైనింగ్ కాస్ట్లు, అలాగే డెబిట్స్, రెగ్యులేషన్స్, ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ వంటివి ఇండివిజువల్ కంపెనీ పెర్ఫార్మెన్స్కి మేజర్ ఇంపాక్ట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ లిథియం ఇన్వెస్ట్మెంట్లో ప్రోస్ అండ్ కాన్స్ చూసుకుందాం. లిథియం ఇన్వెస్ట్మెంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్స్ చూస్తే ఈవీ సేల్స్ పెరుగుతున్నాయి ప్రజెంట్. గవర్నమెంట్స్ కూడా ఈవీ అండ్ రెన్యువల్ని పుష్ చేస్తున్నాయి. ఈ ఎంటైర్ ఎకో సిస్టమ్కి బ్యాటరీ కావాలి. బ్యాటరీస్కి ప్రధాన రా మెటీరియల్లో ఒకటి లిథియం అనమాట. సో మన లిథియం డిమాండ్ బాగానే పెరుగుతుంది. హై గ్రోత్ పొటెన్షియల్ నెరేటివ్ ఉంది. New technology, new demand segment రావడం వల్ల లాంగ్ టర్మ్ స్టోరీ చాలా ఎగ్జిస్టింగ్గా కనిపిస్తుంది. Pure play battery theme, lithium related companies or ETFలో invest చేస్తే డైరెక్ట్గా బ్యాటరీ are EV demand మీద బెట్ పెట్టినట్టే. ఇక లిథియం ఇన్వెస్ట్మెంట్లో పెద్ద రిస్క్ ఏంటంటే ఎక్స్ట్రీమ్ ప్రైస్ వాలటాలిటీ అనమాట. కొంతకాలం హ్యూజ్ ర్యాలీ ఉంది, తర్వాత new mines, over supply, demand slow down వంటి వచ్చినప్పుడు ప్రైజెస్ హెవీలీ కరప్ట్ అవ్వచ్చు. రాకెట్ ప్లస్ రోలర్ కాస్టర్ రెండింటి నేచర్ ఉంది ఇందులో. ఇక టెక్ రిస్క్ చూసుకుంటే, టెక్నాలజీ పరంగా రిస్క్ చూసుకుంటే ఫ్యూచర్లో కొత్త battery technologies like sodium ion, solid state వంటివి కమర్షియల్ స్కేల్లో ప్రూఫ్ అయితే లిథియం మీద డిపెండెన్సీ తగ్గే రిస్క్ కూడా ఉంది. ఇక కాన్సన్ట్రేషన్ రిస్క్ చూస్తే చాలా లిథియం ప్రొడక్షన్లో కొద్ది దేశాల్లో కాన్సన్ట్రేట్ అయ్యి ఉంది. అక్కడ పొటెన్షియల్ రెగ్యులర్ ప్రాబ్లం అయితే సప్లై స్టోరీ ఇంపాక్ట్ అవుతుంది. Thematic over hype. Next news, social media hype చూసి లేట్గా ఎంటర్ అయ్యే ఇన్వెస్టర్స్కి ఆల్రెడీ పీక్ దగ్గర ఎంటర్ అయ్యే ప్రమాదం ఉంది, అది చూసుకోవాలి. ఇక copper versus lithium head to head comparison చూద్దాం. First of all stability versus aggression. Copper అయితే relatively mature, broad use metal, cyclic అయినా కూడా డిమాండ్ కంప్లీట్లీ డిసప్పీర్ అయితే అవ్వదు. అదే లిథియం అయితే high growth, high volatility, tech dependent theme. EV or battery strong story స్ట్రాంగ్గా ఉన్నప్పుడు సూపర్ హాట్గా ఉంటుంది. కానీ పాలసీ ఆర్ టెక్నాలజీ షిఫ్ట్ అయితే సెగ్మెంట్ త్వరగా మారిపోవచ్చు అనమాట.
ఇక రిస్క్ ప్రొఫైల్ చూస్తే copper moderate risk commodity theme, lithium high risk high volatility theme based bet అనమాట. సో పోర్ట్ఫోలియో రోల్లో చూసుకుంటే కాపర్ థీమ్ కావాలంటే ఓవరాల్ కామోడిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, మెటల్ థీమ్లో ఒక చిన్న భాగం అంతే కాపర్ అయితే. అదే లిథియం అయితే EV, batteries, new energy thematic బాస్కెట్లో మరింత చిన్న భాగం, అది ఇంకా చిన్నదనమాట. అయితే ఎందులో పెట్టుబడి పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్? ఇది ఒక మిలియన్ క్వశ్చన్. ఇక్కడ స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే కాపర్ మంచిది, లిథియం చెడది, లేదా లిథియం రాకెట్లా పెరిగిపోతుంది, కాపర్ వేస్ట్గా పడిపోతుంది అన్న సింపుల్ జడ్జిమెంట్ అయితే లేదండి. ఇంపార్టెంట్ థంబ్ రూల్ ఏంటంటే కాపర్ are lithium వంటి మెటల్స్ లేదా థీమ్స్ మీద మెయిన్ పోర్ట్ఫోలియో కాదు మనం పెట్టే పెట్టుబడి, సైడ్ అంటే అదనపు ఫ్లేవర్ మాత్రమే. సో కొద్ది రిస్క్ అనేది ఉంటుందన్నమాట రెండిట్లో దేని మీద పెట్టినా కూడా. ఇక Quick decision checklist. ఒకవేళ మీరు కాపర్ are లిథియంలో ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మిమ్మల్ని మీరే ఈ క్వశ్చన్స్తో చెక్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ వెయిట్ చేయగలను అనుకున్నప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్కి రెడీ అవ్వండి. Long term in the sense 7 to 10+ years, అంత రిస్క్కి మీరు రెడీయా కాదని చెక్ చేసుకోండి. నెక్స్ట్ theme ఫ్లాప్ అయితే మీరు మెంటల్గా రెడీగా ఉన్నారా లేదో కూడా చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ హైప్ కారణంగా ఇన్వెస్ట్ చేస్తున్నారా లేక రియల్ అండర్స్టాండింగ్ ఉందా? హైప్ కారణంగా అయితే వద్దు, లేదా ఏ యూట్యూబ్లోనో ఎవరో చెప్తే విని ఇన్వెస్ట్ చేస్తున్నాను అనుకుంటే మాత్రం అస్సలు ఇన్వెస్ట్ చేయకండి. దానికోసం పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఆలోచించండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కూల్ స్టోరీ కన్నా రిస్క్ అండ్ ఎలకేషన్ క్లారిటీ చాలా ఇంపార్టెంట్ అండి మనకు. అదండి సంగతి. ఇప్పుడు మీకు investment and copper versus lithium topic మీద కొంచెం క్లియరెన్స్ వచ్చింది అనుకుంటాను. తెలివిగా పెట్టుబడి పెట్టండి, హైప్ కన్నా నాలెడ్జ్ మీద నమ్మకం పెట్టుకోండి. మీరు ఏ సైడ్ లీన్ అవుతున్నారు కింద కామెంట్స్లో మీ ఒపీనియన్ని తప్పకుండా షేర్ చేయండి, ఇతర వ్యూవర్స్కి కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి FinancialAwareness and investment education videos కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.